భారత్ పై ట్రంప్ కీలక వ్యాఖ్యలు. వచ్చే నెలలో అమెరికా నూతన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రిపబ్లికన్ అభ్యర్థి Donald Trump మరోసారి సుంకాల ప్రస్తావన తెరపైకి తెచ్చారు. 2019లో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారత్ ను సుంకాల రాజు, టారిఫ్ కింగ్ గా అభివర్ణించిన ఆయన మరోసారి ఈ సుంకాల విషయంలో భారత్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. అవును, ఫ్లోరిడాలోని తన ఎస్టేట్లో విలేకరులతో మాట్లాడిన Donald Trump సుంకాల విషయంలో భారత్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా భారత్ తో పాటు బ్రెజిల్ ప్రస్తావన తెచ్చారు. ఇందులో భాగంగా అమెరికా ఉత్పత్తులపై భారత్, బ్రెజిల్ వంటి దేశాలు అత్యధిక సుంకాలు విధిస్తున్నాయన్నారు. అమెరికా ఉత్పత్తులపై ఈ రెండు దేశాలు 100 నుంచి 200% కూడా పన్నులు వేస్తున్నాయన్నారు. ఈ సమయంలోనే ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుందని మొదలుపెట్టిన ట్రంప్ ఆయా దేశాలు తమ ఉత్పత్తులపై పన్నులు విధిస్తే తాము అంతే స్థాయిలో పన్నులు వసూలు చేస్తామని ట్రంప్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఒకవేళ భారత్ తమ ఉత్పత్తులపై 100% పన్నులు విధిస్తే తాము కూడా అలాగే వారిపై ఛార్జ్ చేయకూడదా అని ట్రంప్ ప్రశ్నించారు. అయితే ఎంతెంత సుంకాలు వసూలు చేయాలనేది వారి వారి ఇష్టమని, కాకపోతే వారి స్పందనకు తగ్గట్లుగానే తమ ప్రతిస్పందన ఉంటుందని ట్రంప్ వివరించారు. వాస్తవానికి అధ్యక్ష ఎన్నికల ముందు ప్రచార సమయంలోనూ ట్రంప్ ఈ అంశంపై పలుమార్లు స్పందించారు. ఇందులో భాగంగా ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. తాను అధికారంలోకి వస్తే భారత్, బ్రెజిల్, చైనా వంటి దేశాల ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తానని చెప్పారు. కాగా ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా డెట్రాయిట్ లో నిర్వహించిన సదస్సులో ప్రసంగించిన ట్రంప్ భారత్, చైనా దేశాల సుంకాల విషయాన్ని ప్రస్తావించారు. ఈ సందర్భంగా హార్లే డేవిడ్సన్ దిగుమతి పన్నులను ఉదహరిస్తూ భారత్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా హార్లీ డేవిడ్సన్ దిగుమతుల విషయంలో భారత్ నుంచి ఎదురవుతున్న సుంకాలు 150% ఎక్కువగా ఉన్నాయని, తన ఉద్దేశంలో చైనా కంటే చాలా రకాలుగా భారత్ ఎక్కువ వసూలు చేస్తుందని, కాకపోతే చిరునవ్వుతో చేస్తుందంటూ ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ సమయంలో తాజాగా చర్యకు ప్రతిచర్య అంటూ స్పందించారు.